నేను ఇప్పుడు మాట్లాడేది సబ్జెక్ట్‌కి సంబంధించింది కాదు, ఫర్టిలిటీకి కాదు, లేడీస్ ప్రాబ్లమ్స్ కాదు. ఇది లైఫ్‌కి సంబంధించింది. ఒకటి చెప్పాలనిపించింది. ఇప్పుడు నా వయసు సిక్స్టీ ఇయర్స్. ఇది ఎప్పటి నుంచో అనుకుంటున్నాను చెప్పుదామని. చదువుకునే పిల్లలు కేవలం చదువే కాకుండా వాళ్ళకి ఏది ఇష్టమైతే అది, లేకపోతే ఏది చేయాలనిపిస్తే అది, ఒక పనిలో దూరడం. ఇంట్లో పనినే కాకుండా బయట ఏదన్నా ఆఫీసో, హాస్పిటలో, స్కూల్లో ఏదో ఒక దగ్గర పని చేయడం. అయితే శాలరీ తీసుకుంటారా లేకపోతే శాలరీ తీసుకోరా. దీంతో అడ్వాంటేజెస్ ఏంటంటే ఒక సమయం అంటే ఒక టైంని కరెక్ట్గా మేనేజ్ చేసుకోవడం, టైం మేనేజ్మెంట్ వస్తుంది. పెద్దలతో ఎలా మాట్లాడాలి, చిన్నవాళ్ళతో ఎలా ఉండాలి, కలీగ్స్తో ఎలా ఉండాలి, ఒక టీం వర్క్ ఎలా చేయాలి, ఇట్లాంటివి ఎన్నో నేర్చుకుంటారు. సబ్జెక్ట్ అంటే మీరు క్లాస్లో ఫస్ట్ కావచ్చు, కాకపోతే చదివితే కేవలం మనకు ఆ పర్టికులర్ సబ్జెక్ట్లో నాలెడ్జ్ పెరుగుతుంది. అంటే లైఫ్ అంటే ఏంటి, అవతల వాళ్ళు నిజంగా అంటున్నారా ఉత్తగా అంటున్నారా, ఓవర్ ఏ పీరియడ్ తొందరగా పనిచేసిన వాళ్ళకి, ఎవరైతే లేట్గా పనిలో దూరినారో వాళ్ళకి వీళ్ళకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. నాకే అనిపిస్తుంది, నేను అసలు స్కూల్లో ఉన్నప్పుడు కాలేజీలో ఉన్నప్పుడు స్టార్ట్ చేస్తే ఇంకా చాలా నేను కష్టపడి చదువుకున్నాను, హాస్పిటల్ స్టార్ట్ చేసినాము, బాగానే నడుస్తుంది. కానీ అప్పుడే పని చేసుంటే ఇంకా ఆ ఇంటెలిజెన్స్ కానీ ఆ విజ్డమ్ కానీ ఇంకా చాలా డిఫరెంట్ ఉండేదేమో అని అనిపిస్తుంది. సో ఇప్పుడు చేయట్లేదని కాదు, కొందరు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళు మాత్రమే చేస్తున్నారు. ఒకప్పుడు వాళ్ళు కూడా చాలా మనసు పెట్టి చేసేది. ఇప్పుడు చాలా డిస్ట్రాక్షన్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా కేవలం డబ్బుల కోసమే చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఎట్లాగో వస్తున్నారు పనికి, కానీ ఆ పని మీద అంత శ్రద్ధ చూపిస్తున్నట్టు అనిపించట్లేదు. నేను పేరెంట్స్కి ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే, పిల్లలు బాగా చదువుతున్నారు కావచ్చు, వాళ్ళకి ట్యూషన్స్ ఉన్నాయి, fully held up with tuitions ఇదంతా కావచ్చు, అట్లీస్ట్ అబ్జర్వర్షిప్కి అంటే ఏ ఆర్థిక ఇబ్బందులు లేకున్నా కానీ కేవలం పని కోసం, పనిలో లైఫ్లో కొంచెం ఆరితేరి ఉండడానికి తప్పకుండా పేరెంట్స్ కూడా మీ పిల్లల్ని ఎంకరేజ్ చేయండి. ఏదో ఒక దగ్గరికి ఒక ఓసారి కొన్ని రోజులు బ్యాంక్కి వెళ్ళమనండి, కొన్ని రోజులు స్కూల్కి, కొన్ని రోజులు హాస్పిటల్కి, డిఫరెంట్ చాలా డిఫరెంట్ ఫీల్డ్స్ ఉన్నాయి. ఆర్ వాళ్ళకి ఇష్టం ఉన్న ఫీల్డ్ వైపే పంపించండి. అట్లీస్ట్ Observership కోసం. అక్కడ వీళ్ళు పని చేయాలని లేదు, వాళ్ళు ఏం చేస్తున్నారు అన్నది చూస్తుంటారు. ఈ వీడియో కనుక కనీసం కొద్ది మందికి ఉపయోగపడినా చాలా సంతోషం. Thank you.